చాలా మంది చిత్రకారులని ఉంటారు కదా, వాళ్ళ నైపుణ్యాన్ని చూపించుకోనికే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు, పెద్ద ఎత్తునే పేరు సంపాదిస్తారు. అయితే ఒకన్నా పడాబడున్న గోడను ఏం చేసిండో చూస్తే మీరు కూడా మత్తు తారీఫ్ చేస్తారు.
ఇక మనకు తెలిసి చాలా వరకు అద్భుతమైనటువంటి కళాకారులు ఉంటారయ్యా. వాళ్ళు ఎవరు ఏందని మనం చెప్పలేం, కానీ ప్రతి ఒక్కళ్ళల్లో ఏదో ఒక అద్భుతమైన టాలెంట్ అయితే పక్కాగా ఉంటుంది. మరి ఎందుకోసానికయ్యా ఇవాళ ధమాకా దుమ్ముదులిపే ఆడతలలో ఈ కళాకారుల ముచ్చటనంటే, ఇగో ఈ అన్నం చూస్తున్నారా, ఇక ఈ అన్న చేసే పనికైతే మీరు మస్తు తారీఫ్ చేస్తారయ్యా. ఇక క్లైమాక్స్ కనుక స్కిప్ కొట్టకుండా ఈడోను పురాగా చూడుండ్రి, మీరే అన్నను మస్తు తారీఫ్ చేస్తారు మాకంటే ఎక్కువగా. తమ్ముడు అన్న టాలెంట్ ఏందో ఒక్క పారి చూపెట్టు. చూసిండ్రా అదన్నట్టు సంగతి. గట్ల పడావడున్న గోడను ఎంత సుందరంగా తయారు చేసిండో అన్న పెయింటింగ్ తోని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాను మస్తు షేక్ చేస్తున్నది. ప్రతి ఒక్కరు అన్నకు కితాబుల మీద కితాబులు ఇస్తున్నారు. ఎంతో మంది పెయింటింగ్ వేసే ఆర్టిస్టులను మేము చూసినాం, కానీ చెట్టు నీడన ఒక బొమ్మను వేసి నెత్తి మీద జుట్టును చూపించిన ఘనత నీకే దక్కిందన్న, నువ్వు తోపు అన్న అనుకుంటా మస్తు కామెంట్లు పెట్టబట్టిండ్రు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు.